అందరికీ నమస్తే అండి. జంషెడ్పూర్ ఎంత ప్రశాంతమైన వాతావరణమో, పచ్చని చెట్లు, పక్షులు ఎంత కిలకల్లాడుతూ కలకల్లాడుతూ ఉంటుందో. జంషెడ్పూర్ టాటా కంపెనీ చాలా గొప్ప కంపెనీ అండి. ఈ కంపెనీ వాళ్ళు ఎంత మంచి ఫెసిలిటీస్ ఇస్తారంటే ఎవరి హోదాకు తగ్గట్టు వారికి బంగ్లాలు, ఫ్లాట్స్ అలా ఇస్తారండి. కానీ ఇక్కడ ఎంత బాగా ఉంటుందంటే రోడ్ల మీద పాలు పోసేసినా మనం ఎత్తుకోవచ్చండి. అంత నీట్ అండ్ క్లీన్గా ఈ కంపెనీ వారు మెయింటైన్ చేస్తుందండి. అంతేకాకుండా కంపెనీలో పనిచేసే వాళ్ళకి టాటా కంపెనీ చక్కగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని చెప్పి జిమ్ క్లాస్ని పెట్టిందండి. కానీ అందులో ఈ పని టెన్షన్స్ వలన చాలామంది అసలు కంపెనీ వాళ్ళు ఆ జిమ్లో జాయిన్ అవ్వరండి. స్విమ్మింగ్ ఉంటుంది, జిమ్ ఉంటుంది, ఇంకా చాలా అసలు వివిధ రకాల బ్యాడ్మింటన్, క్రికెట్ ఇవన్నీ కోచింగ్ వాళ్ళు ఉంటారు, అన్నీ నేర్పించే వాళ్ళు ఉంటారు. ఈ పని టెన్షను ఒక గంట 2 గంటల మంది కాదనుకొని ఎవ్వరూ అందులోకి రారండి. అసలు కంపెనీ వాళ్ళు రాకుండా వేరే కంపెనీ వాళ్ళు, బిజినెస్ వాళ్ళు, వాళ్ళు నెలకి 3,000 ఇచ్చుకొని 4,000 ఇచ్చుకొని వస్తారండి. కంపెనీ ఎంత మంచి ఆప్షన్ ఇస్తుందంటే కంపెనీలో, టాటా కంపెనీలో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు అడ్మిషన్ ఫీజు ఫస్ట్ 1600 కట్టించుకుంటుంది. ఆ తర్వాత నుంచి మంత్లీ 800 కట్ చేస్తుందండి, శాలరీలోంచి కట్ చేస్తుంది. ఇంత మంచి అవకాశాన్ని కూడా టాటా కంపెనీలో పనిచేసే వాళ్ళు ఉపయోగించుకోరండి. అంటే పని టెన్షన్ కూడా అలాగ ఉంటుంది. అయినా ప్రొద్దుట 5 గంటలకు లెగిచన్నా వెళ్ళొచ్చు కదండి, వెళ్ళరు. నేను జాయిన్ అయ్యానండి సెకండ్ వేవ్ కరోనాలో. నేను చనిపోయి బతికానండి. దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసినాయి. నాకు బొడ్డు కింద 21 ఇంజక్షన్లు ఇచ్చారనమాట. అమ్మ నువ్వు బతకాలంటే నాన్ వెజ్ తినాలి, మటన్, మచిలీ, చికెన్ ఇవన్నీ తింటేనే, నేనేమో నాన్ వెజ్ తిన్ను, ఇవన్నీ తింటేనే నువ్వు బతుకుతావంటే, ఇంకా అప్పట్లో నాకు స్మెల్ తెలీదు, రుచి తెలీదు. ఆ మందులకి ఆ నాన్ వెజ్ తింటేనే నేను బతుకుతానన్నారు. హాస్పిటల్లో కూడా నన్ను జాయిన్ చేశారు. మొత్తం మీద అవి తిని తర్వాత స్మెల్ రుచి తెలిసిన తర్వాత వాటిని మానేశానండి. కానీ బొడ్డు కింద 21 ఇంజక్షన్లు ఇచ్చిన వాళ్ళకి, ఈ హై స్టెరాయిడ్స్ వాడిన వాళ్ళకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసినాయండి నాకు. అయినా నేను చాలా విల్ పవర్తో ఉంటాను. మనం బతికినంత కాలం మంచి వాళ్ళకి, వేరే వాళ్ళకి సేవ చేసుకుంటూ మన జీవితాన్ని వెళ్ళగొట్టాలన్న విల్ పవర్తో బతుకుతానండి. నాకు తుంటి దగ్గర నుంచి ఎడంకాలు పాదం వరకు పన్నుపోటు ఎలా ఉంటుందో అలాగ లాగుతూ ఉంటుందండి. అయితే మా బాబు, మా వారు, మా పిల్లలు చాలా ఎంకరేజ్ చేస్తూ నన్ను జిమ్లో జాయిన్ చేశారండి. దానివల్ల నాకు తుంటి నొప్పి పోయింది. మంచి ఎక్సర్సైజులు నేర్పారు. ఆ ఎక్సర్సైజుల వలన నాకు తుంటి నొప్పి పోయింది. 72 కిలోలు ఉన్న నేను 61 కిలోకి వచ్చేసానండి. కాకపోతే మనం బరువు తగ్గుతున్నప్పుడు హెల్దీ ఫుడ్ తింటూ బరువు తగ్గిపోవచ్చు. బరువు తగ్గుతుంటే మొహం ముసలి మొహంలా అయిపోద్ది. అయితే నీకు ఏదైనా జబ్బు చేసిందా, నీ అందం పోయింది, చొట్టబుగ్గలు వచ్చేసినాయి, ముసలి మొహం అయింది అన్న ఏమీ బాధపడద్దు. ఎందుకంటే మనకు ఆరోగ్యం ముఖ్యం.
ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యం లేని ఇల్లు ఎప్పుడూ ఆనందంగా ఉండదండి. మన భర్త పిల్లలు కూడా ఆనందంగా ఉండరు. మనం సన్నగా స్లిమ్ అండ్ ట్రిమ్ కోసం కాదు, మన ఆరోగ్యం కోసం మనం మంచి ఫుడ్ తింటూ వ్యాయామాలు చేసుకుంటూ, ఇంట్లో కూడా నాకు అన్నీ వచ్చండి, వ్యాయామాలు అన్నీ వచ్చు, కానీ బద్ధకం అనమాట. అక్కడికి వెళ్ళామనుకోండి 2 గంటలు ఎవ్వరు అందరూ అదే అదే వ్యాయామం చేస్తూ ఉంటారు కాబట్టి మనకి చెయ్యాలనిపిస్తుంది. ఇంట్లో కాసేపు పొద్దున్నే లెగిసిపోతాను 4 గంటలకు, కానీ పొయ్యి మీద పాలు పెట్టాను, పొయ్యి మీద నీళ్లు పెట్టాను అని లేసిపోతానండి. నా ముందు వీడియోల్లో మీకు పొట్ట తగ్గే ఎక్సర్సైజ్లు ఇవి మంచి మంచి కోచింగ్ ఇస్తూ ఉంటారండి. వాళ్ళు ఎంత బాగా నేర్పుతారో. ఓన్లీ వాళ్ళు ఒక 1 వీక్ నేర్పితే చాలు, మనమే కంటిన్యూస్గా టైం టు టైం ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వెళ్ళిపోతామండి. దయచేసి ముసలివాళ్ళం అయిపోయాం, పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఇంకా తినచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, తిరగచ్చు, అవన్నీ చెయ్యండి, చేసుకోవాలి. పిల్లల కోసమే మనం జీవితం అంతా త్యాగం చేసేసాం. ఇప్పుడు మన వయసు ఏంటంటే పిల్లలు పెళ్ళిళ్ళై చక్కగా వాళ్ళ భర్తలతో హాయిగా ఉన్నప్పుడు మనం ఏం చెయ్యాలి, మన ఆరోగ్యం గురించి ఆలోచించుకోవాలి. పిచ్చి పిచ్చి తిళ్ళు తినేస్తున్నామండి, తినండి, కానీ వాటికి తగ్గ వ్యాయామం, యోగా ఇవన్నీ చేసినప్పుడు మనం చక్కగా ఉంటామండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ జిమ్ క్లాస్ చూడండి ఎంత బాగుందో. ముందు ముందు వీడియోల్లో ఏ ఏ పార్ట్స్కి ఏ ఏ ఎక్సర్సైజులు ఉంటే ఆ పార్ట్స్ హెల్తీగా ఉంటాయో మీకు చెప్తానండి. ధన్యవాదములు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇలాగే ఆరోగ్యాలు, ఇంట్లో పనికిరాని వస్తువులతో చక్కగా అందమైన అందంగా తయారు చేసుకునే క్రాఫ్ట్లు ఇవన్నీ మనందరికీ ఉపయోగపడే చెప్తూ ఉంటానండి. దయచేసి నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములు.